హాయ్, నమస్తే, welcome to my channel. నేను ఈరోజు అయితే ఈ ప్రోడక్ట్ గురించి అయితే మీకు చెప్తున్నానండి. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. దీనికి ఒక 89 రూపీస్ పడింది. ఇది గ్లాస్ క్లీనరు. పేరుకే గ్లాస్ క్లీనర్ కానీ మన ఆడవారికి చాలా అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. చూడండి, బాటిల్ ఇంతే సైజులో ఉంది. మన గ్యాస్ బండ ఉంటుంది కదండి, గ్యాస్ దగ్గర గ్యాస్ బండని క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్టవ్ని, టైల్స్ ఉంటాయి కదా కిచెన్లో, టైల్స్ పైన కూడా ఎన్ని రోజులుగా పోని మరకలు ఉంటాయి కదా, వాటిని కూడా ఈ విధంగా స్ప్రే చేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఈజీగా మరకలు అయితే పోతున్నాయి. బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ పైన యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ట్యాప్స్ ఉంటాయి కదా, ట్యాప్స్ మొత్తం డస్ట్.
ఈ విధంగా వంట చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ని అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఎటువంటి పని లేకుండా. ఆ తర్వాత వుడ్తో చేసినటువంటి కబోర్డ్స్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంతగానో మరకలు ఉన్నాయో. నేను స్ప్రే చేసిన తర్వాత ఇలా స్క్రబ్ అయితే చేస్తున్నాను. ఈజీగా అయితే మరకలు అయితే పోతున్నాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రే చేసిన తర్వాత ఈ విధంగా ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. చూస్తున్నారు కదా ఎంతగానో ఉన్నదో. ఈజీగా అయితే క్లీన్ అవుతుంది. వుడ్ పైన ఉన్నటువంటి మరకలు కూడా క్లీన్ అయినాయి. టోటల్గా అయితే చూడండి ఎంత క్లీన్ అయిందో. ప్యూరిట్ పైన కూడా మరకలు ఉన్నాయి, ఇక్కడ కూడా క్లీన్ చేస్తున్నాను. స్ప్రే చేసిన తర్వాత క్లాత్తో తుడవడమే. ఇది కూడా క్లీన్ చేసుకోవచ్చు. కార్ గ్లాసెస్, అదేవిధంగా కబోర్డ్లో ఉన్నటువంటి గ్లాసెస్ అన్నిటినీ క్లీన్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.